నా కామడు yes dad మీ మామగారు నీ పెళ్లి చూపులు చాలా గ్రాండ్ గా ఏర్పాటు చేస్తున్నారు రె చాలా కార్నొచ్చిని లోపల ఇంకా గ్రాండ్ గా ఉంటుంది కూల్ గొప్ప గోప సంబంధం లా ఉందే పెళ్లి కూతురు ఎలా ఉంటుందో ఏంటో లక్ష్మీదేవి లా ఉంటుంది తాంత్రస్త్రంత్రాలు కాబట్టి మన కామరాజుకు దొరికారు యా వాట్ మ్యూజిక్ అప్పుడు ఇచ్చే ఉంటుందని రండి చెప్తాను చూసి ప్రపంచంలో గుద్దను కూడా ఎడగ్న ఇలా క్లబ్బుల్లో ప్రభుల్లో పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారరా అండికే కదా మనం ఎక్కడ ఏర్పాటు చేసింది ఒరేయ్ కావుడు నువ్వెన్నైనా చెప్పు ఈ పెళ్లి చూపులు నాకు అస్సలు ఇష్టం లేదు నువ్వు ఎగ్జాక్ట్ ఓకే పెళ్లి చూపులు నీకు కాదు నాకు కేరా మదన్ కామరాజు లవ్ చేసిన అమ్మాయి నీకు తెలుసా ఆ కొక్కడికే కాదు డెడి ఈ సిటీలో కుర్రవాళ్ళందరికీ ఇట్లా కాబోయే కొడలు చాలా బాగా తెలుసు అంత ఫాస్టా ట్రావెల్ ఫాస్ట్ కాదు సూపర్ ఫాస్ట్ మంచి పబ్లిక్ ఫిగర్ అన్నమాట ఆ మా బావగన్న లవ్ సడగొట్టేసలా ఉన్నాడు జూలీ ఏమలున్నావు నీకు కాబోయే అత్తగారు మాంగారు ఇదే పబ్బులో నీకోసం వెయిటింగ్ ఈ అమ్మాయే వీళ్ళ కాబోయే కోడం ఈ అమ్మాయ ఆ పిల్ల ఫేస్ లో లక్ష్మీ ఉట్టి పట్టలా పడుతుంది పడుతుంది

హాయ్ హాయ్ మీ కోటతో మీరు కొంచెం ఎడ్జిస్ట్ అవ్వండి ఇప్పుడే వస్తాను మనం అక్కడ డాన్స్ చేద్దాం చూడమ్మాయి నీకు పెళ్ళయ్యాక అమెరికా వచ్చి ఉద్యోగం చేస్తావా చీచి ఉద్యోగం చేయాల్సిన కర్మ నాకేంటి మీతో పాటు అమెరికా వచ్చేసి మీ అబ్బాయి నేను కలిసి బార్ డిస్కో పబ్లిక్ వెళ్ళి బాగా ఎంజాయ్ చేస్తాం అమ్మ నా తల్లి నీ ఫ్యూచర్ మీద నీకు ఎంత ముందు చూపు అంతే కాదండి నా హస్బెండ్ దగ్గర కావాల్సిన డబ్బులు ఉన్నప్పుడు ఎంజాయ్ చేస్తే తప్పేంటి అమ్మాయిందా నా క్లాస్మేట్ తిరిగింది లవ్ అంట లవ్ ఈ ప్రపంచంలో లవ్ లవర్స్ మొత్తం ట్రాష్ ఆడామగ మధ్య ఉన్న ఫిజికల్ అట్రాక్షన్ కి లవ్ అనే అందమైన పేరు పెట్టుకొని ఒకరినొకరు మోసం చేసుకుంటారు వీళ్ళలాగా ఐ డోంట్ బిలీవ్ దిస్ లవ్ చూసావా వీడిని చూసి బుద్ధి తెచ్చుకో ఇంకోసారి లవ్ గివ్ అంటే అమెరికా నుంచి మమ్మల్ని పిలిపించావా చస్తేరాం చూడు కాముడు ఇక నీ సొంత నిర్ణయాలు మానుకో మీ పెళ్లి మేమన్న చేయాలి లేదా బాబునో చేయాలి మధ్యలో బాబు సంబంధం ఏంటి ఇది ఇప్పుడే చాలా మంది ఆవర్శన చేశాడు నా పెళ్లి నాయన ప్రకారంగా జరగాల ఇదే ఫైనల్ ఇవి తీసుకో ఈ ఇకలే నాన్నగారు రేపు నువ్వు మా నాన్న ఆశ్చర్యం చిల్లి గవ కూడా ఇవ్వలేదు అని అనుకుంటా ఉంటారు నాన్నగారు మీరు ఆస్తి ఇవ్వకపోతే నేను కాళ్ళు ఎలా ఉండే పబ్బుల్లో అడుకు తింటూ అమ్మా అలా అనకే భవాని వీడితో మనకెందుకు ఫ్లైట్ టైం అవుతుంది పదండి అదేంటక్క అంత దూరం నుండి వచ్చి పిల్లలతో పది రోజులైనా గడుపుకుంటూ అప్పుడే వెళ్ళిపోదాం ఉంది బిజినెస్ పని మీద వీళ్ళు గోవా వెళ్తున్నారు ఇక్కడ మనం ఏం చేస్తాం పద పదండి రండి ఎయిర్పోర్ట్ రావడానికి కూడా టైం లేదు జర్నీ ఒరే కావుడు ఈ సారైనా మన పద్ధతులు సంప్రదాయాలు తెలిసిన మనం చూసి తగలడు జాగ్రత్త నువ్వు త్వరగా రావాలంటే అక్కడ ఫ్లైట్ అయిపోతుంది

ఈ ఫిగర్ ని చూడు అచ్చం ఇలియనలాగా ఉంది ఏంటి బాబా కుక్కను చూసినట్టు చూస్తున్నావు గ్యాచ్ చేసేవరా నీతో వస్తే ఇంతే మరి అసలు ఎంకరేజ్మెంట్ ఉండదు ఇదిగో నేను అలా ఎల్లి ఈ గోచి అందాలని చిచ్చి బావా అందాలని చూసి పులకించి పోతా బాయ్ హాయ్ యు ఆర్ వైట్ ఇస్ ఐ యామ్ బ్లాక్ ఇ ఆ ఓ సారీ I'm blind. Uh, oh, I'm sorry. Uh, May I help you? With the pleasure. Ah, uh, uh. ah, ah, ah. of pleasure. నీకు ఎప్పుడు బాయ్స్ కొడువేనా హరి గాయస్ ప్రదీప్ నాయక్ మూడు సార్లు కాల్ చేశాడు హలో ఇప్పుడే వస్తాను హలో డోంట్ యూ హ్యావ్ మ్యానస్ హే మిస్టర్

ఎక్సలెంట్ గా డిజైన్ చేసిన మీ డ్రెస్ మళ్ళీ అక్కడే చూస్తున్నా మీ మగాళ్ళంతా ఇంతే అమ్మాయిని కలిసిన వెంటనే నీ డ్రెస్ అద్భుతం అంటారు ఆ తర్వాత అడ్రస్ ఏంటి అని అడుగుతారు మీ ట్రిక్స్ నాకు తెలియదా ఏంటి మీ ఇంటి పేరు మిరియాల కాదు అల్లం యు ఆర్ వెరీ హాట్ వాట్ చూడు నువ్వు అనుకుంది కరెక్టే నేను చూసింది కరెక్టే చి ఒకసారి అటు చూడు గోవాలో పాలకోవ లాంటి ఇంతమంది అమ్మాయిలు ఉండగా అల్లం మిరపకాయలు లాంటి అమ్మాయిలు నేను చూడం బ్లడీ

డిఫినెట్ గా హైదరాబాద్ ప్లీజ్ నన్ను అక్కడ వరకు తీసుకెళ్ళు గల్వా అక్కడికి ఎంటి ఎక్కడికైనా తీసుకెళ్లం సో గ్రేట్ కమ్ ఆ ఆ ఆ ఏం చూస్తున్నావ్ డార్లింగ్ నేను చాలా ఫేమస్ ఫోటోగ్రాఫర్ ని యు డోంట్ నో నో ప్లీజ్ యు హావ్ టు టేక్ మీ టు హైదరాబాద్ ప్లీజ్ తప్పకుండా అక్కడ మన ఇద్దరం దేవదాసు కుక్కల్లా జీవితాంతం కలిసి ఉందాం సరేనా దేవదాసు కుక్క అవును దేవదాసు పార్వతి మధ్యలోనే విడిపోయారు కానీ దేవదాసు ఒక్కొక్క కలకాలం కలిసి ఉన్నారు మనం కూడా అలాగే కలిసి ఉండాలని డెప్ కోసం చెప్పాను ఇక మన ఈ ప్రపంచంలో ఏ సన్నా చ లేపుపోతున్నాడు <laughs> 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 డార్లింగ్ నేను లేపుకెళ్తావరా చూస్తాను రే నా లవర్తో నేను రొమాన్స్ చేస్తావరా ఇప్పుడు నా ఫోటోకి దొరికావురా రేపు నా రివాల్వర్కి కి దొరుకుతావు నిన్ను ముక్కల ముక్కల కింద నరికి ఫ్రై చేసి గోవా గద్దలకి బఫే అరేంజ్ చేస్తాను రామరాజు గారు ఇంకా రాలేదేంటి You are so sexy, yeah. uh... సెల్ అవడ కనిపెట్టడు కానీ అవి సెల్లో ఎట్టి సెల్ సెల్తో కూడా చంపలే బాబు బావడు ఓ ఏడు బావా ఎక్కడో అది అడగాల్సింది నేను నువ్వు ఎక్కుడున్నావు రా కో పాకో బనానా అని పంపకెళ్తున్నాను డిస్కో చేస్తామని బబ్బుకో ఒకటి పే ఒకడినే ఎందుకు వెళ్తాను బావా నా ఫ్రెండ్ తీసుకెళ్తుంది తీసుకెళ్తుంది దీన అంటే అమ్మాయా ఎహ నీకు ఏజ్ వచ్చే కొద్దీ తెలుగులో నువ్వు బాగా వీక్ అయిపోతున్నావు తీసుకెళ్తాంది అంటే స్త్రీలింగమే ఫ్రే